హలో అండి, నిన్న వీడియోలో అయితే నేను రోజ్మేరీ ప్లాంట్ని చూపిస్తాను. ఇంకా రోజ్మేరీ ప్లాంట్ పైన అయితే వీడియోస్ వస్తూ ఉంటాయని చెప్పాను కదండి. ఇప్పుడైతే ఆ రోజ్మేరీ ప్లాంట్ను ఇంకా రోజ్మేరీ స్టెమ్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి రోజ్మేరీ స్టెమ్స్ అండి. ఆ మొక్క నుంచి నేను కటింగ్ చేయించుకొని తీసుకొచ్చిన ఒరిజినల్ రోజ్మేరీ స్టెమ్స్ అనమాట. మామూలుగా అయితే ఈ స్టెమ్స్ ఇంకా లేతగా ఉంటాయి. వాళ్ళు కటింగ్ చేసేటప్పుడు ఆల్రెడీ కటింగ్ చేసేసిన తర్వాత కొన్ని మొక్కలు వదిలేసేమని చెప్పారు. అందులో నుంచి నేను ఇంకా మా ఊరికి వచ్చేస్తానని చెప్పి ఆ మొక్కల్ని నాకు కటింగ్ చేసి ఇవ్వమని చెప్పాను. చూస్తున్నారు కదా, ఇవి ప్యూర్ ఒరిజినల్ రోజ్మేరీ మొక్కలండి. అంటే ఒరిజినల్ రోజ్మేరీ ఆ స్టెమ్స్ అనమాట. నేను ఒక కేజీ అయితే తీసుకొచ్చాను. వాళ్ళు ఒక కేజీ టూ థౌజండ్ రూపీస్ అని చెప్పారు. నాకు థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. మీకు వీడియోలో చూపెడదామని చెప్పి తీసుకొచ్చిన వెంటనే నేను వీడియో అయితే షూట్ చేసేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ప్యూర్ ఒరిజినల్ రోజ్మేరీ అండి. దీంట్లో డూప్లికేట్ కూడా ఉంటాయి, నేను అవి కూడా చూపిస్తాను. మీరు ఒకవేళ మోసపోతారేమోనని చెప్పి మీకు ఒరిజినల్ రోజ్మేరీ అయితే ఒకసారి చూపెడదామని చెప్పి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి నేను మొన్న తీసుకొచ్చానండి. తీసుకొచ్చిన తర్వాత కొంచెం అయితే డ్రై అయ్యాయి. కొన్ని బాగున్న మొక్కలన్నీ అయితే వాటర్లో నానబెట్టేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చూడడానికి ఇవి రోజ్మేరీ ప్లాంట్స్ లాగైతే కనిపించట్లేదు కదండి. కొంచెం పిచ్చి మొక్కల్లాగా, అంటే టిక్ టిక్ రోస్ అని చెప్పాను కదా, ఆ మొక్కల్లాగా అయితే చూడడానికైతే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా గిల్లిన వెంటనే మంచి స్మెల్ అయితే వస్తుందండి. నాకైతే ఆ స్మెల్ అయితే ఆ ఫీల్ అయినప్పుడు తెలుస్తుంది. మీరు ఒరిజినల్ రోజ్మేరీ కానీ లేదా డ్రై రోజ్మేరీ కానీ వాసనతో కనిపెట్టేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా రోజ్మేరీ అండి, ఒరిజినల్ది. మీకు రోజ్మేరీ అంటే ఇలాగే ఉంటుంది ఒరిజినల్ అయితే. డూప్లికేట్ ఎలా ఉంటుందో నేను అది కూడా చూపిస్తాను. ఇంకా ఈ రోజ్మేరీ గురించి చెప్పాలి అంటే ఇది హెయిర్ గ్రోత్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా గ్రీన్ టీ లాగా కూడా వాడొచ్చు. ఇక్కడ ముదురు కొమ్మలు కొన్ని ఉన్నాయండి, అవన్నీ నేను వాటర్లో నానపెడితే వేర్లు వస్తాయి, అవి మొక్కలుగా వేయచ్చు అన్నారు. కానీ అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలీదు. ఎందుకంటే అలాగ వస్తే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కూడా నాటేసుకుంటారు కదండి. కానీ నమ్మలేదు. సరే ట్రై చేద్దామని చెప్పి మొత్తానికైతే కొన్ని ముదురుగా ఉన్న స్టెమ్స్ని అయితే నేను ఇలాగా నీళ్ళల్లో అయితే నాటాను. ఇది మొదటి రోజు, ఒక వారం తర్వాత చూడాలి. ఇంకా నేను జామ మొక్క అని చెప్పి తెచ్చాను కదండి, ఆ జామ మొక్కని ఇరవై ఐదు లీటర్ల వాటర్ క్యాన్లో వేసాను. ఇప్పుడుది కాదండి, ఇది సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే మళ్ళీ ఒకసారి మీకు చూపెడదామని చెప్పి సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే నేను జామ మొక్కని అదే నర్సరీలో కొనుక్కొచ్చాను. మీకు చూపించాను కదా, వాటర్ క్యాన్లో వేసిన తర్వాత అప్పుడే నాకు కాయలు రావడం కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఈ కాయలు వచ్చిన తర్వాతే నేను మళ్ళీ నమ్మి అదే నర్సరీలో నుంచి మళ్ళీ ఒక జామ మొక్క, ఈ రోజ్మేరీ ప్లాంట్ అయితే తెచ్చుకున్నాను. నమ్మకం లేకుండా మనం మొక్కలు కొన్నా కూడా వేస్ట్ అయిపోతుంది కదండి. ఈ మొక్క కూడా నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు థర్టీ రూపీస్కి అయితే పర్చేస్ చేశాను. నాకు అప్పుడే కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా రోజ్మేరీ ప్లాంట్లో డూప్లికేట్ అని చెప్పాను కదండి, ఇక్కడ చూడండి, నేను మా ఇంట్లో టెర్రస్ గార్డెన్లో వేసిన ఈ టిక్ టిక్ రోసు మరి ఏమంటారో తెలీదు. ఒకవేళ మీకు తెలిసే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను టిక్ టిక్ రోస్ అనే అంటాము.
ఈ టిక్ టిక్ రోజ్ కూడా సేమ్ చూడడానికి రోజ్మేరీ ప్లాంట్స్ లాగే ఉంటుంది. ఈ మొక్క అయితే నేను వేయలేదండి. ఆల్రెడీ నాకు ఒకరు రోజ్మేరీ ఒరిజినల్ తెచ్చిస్తానని చెప్పి దాంట్లో ఈ మొక్కలు కూడా పెట్టి తెచ్చారు. ఇక్కడ చూడండి, నేను తెచ్చిన ముప్పై రూపాయల రోజ్మేరీ ప్లాంట్ ఇది. దీనికి దీనికి డిఫరెంట్ ఏమన్నా కనిపిస్తుందా మీకు? ఏమైనా వీడియోలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. సేమ్ మీకు రోజ్మేరీ ప్లాంట్ లాగే కనిపిస్తుంది. పైనున్న మొక్క, నా హ్యాండ్లో ఉన్న మొక్క రెండు చూడడానికి. ఆ రోజ్మేరీ అని చెప్పేసి నాకు ఈ మొక్కలను కూడా కొన్ని దాంట్లో మిక్స్ చేసి అయితే వాళ్ళు ఇచ్చారు. నేను తీసుకున్నప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ రోజ్మేరీ ఒరిజినల్ కావాలని చెప్పాను. అవి నాకు తెచ్చి ఇచ్చినప్పుడు ఈ మొక్కలు కూడా కలిపి ఇచ్చేశారు. రోజ్మేరీ ప్లాంట్స్ వేస్తే కనుక నాకు రాలేదు. అవి రాకపోగా ఈ ప్లాంట్స్ అయితే వచ్చాయండి ఎక్కువ. నాకు చాలా కోపం వచ్చింది రోజ్మేరీ ప్లాంట్ని ఈ విధంగా కూడా ఒరిజినల్ని అడిగితే తెలిసిన వాళ్ళేనండి అలా మోసం చేశారు. సరే, అవి వేసిన తర్వాత మొక్కలు వచ్చిన తర్వాత మళ్ళీ రోజ్మేరీ ప్లాంట్స్ తెచ్చాక మీకు చూపెడదామని చెప్పి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి రోజ్మేరీ ప్లాంటు. ఇంకాను దాని పక్కనే కూడాను ఈ టిక్ టిక్ రోజ్ ప్లాంట్స్ కూడా మీకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. మీరేమైనా అసలు కనిపెట్టగలుగుతారా ఇలాగా ఈ రోజ్మేరీ ప్లాంటు ఇంకా టిక్ టిక్ రోసెస్? అస్సలు ఎవరు కనిపెట్టలేరండి. ఎందుకంటే మనకి ఎక్కువగా ఆన్లైన్లో రోజ్మేరీ పౌడర్ కానీ లేకపోతే డ్రై రోజ్మేరీ కానీ దొరుకుతుంది తప్ప ఇలాగ ఒరిజినల్ రోజ్మేరీ అయితే అసలు ఎక్కడా దొరకదు. మీరు గూగుల్లో కానీ లేదా ఏదైనా యూట్యూబ్ వీడియోలో చూసినట్టయితే రోజ్మేరీ ప్లాంట్ గురించి చాలా తక్కువగా ఉంటాయి వీడియోస్ అన్నీని. నేను కొనుక్కొని వచ్చిన తర్వాత ఆ వీడియోలో ఒరిజినల్ది డూప్లికేట్ది అని చెప్పి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది డూప్లికేట్. ఇది కూడా నేను రోజ్మేరీ ప్లాంట్లో పెట్టి చూపించాను కదా ఎలా ఉంది ఫ్లవర్స్. ఈ బడ్స్ కట్ చేసేసి ఆ రోజ్మేరీ ప్లాంట్లో పెడితే సేమ్ అలాగే ఉంటుందండి. వాళ్ళు అమ్మేటప్పుడు ఇలాగ ఒరిజినల్ రోజ్మేరీలో ఇవి కొన్ని మిక్స్ చేసి అయితే నాకు ఇచ్చారు. ఒకసారి ట్రై చేద్దాం, మనం కూడా ఇంట్లో పెంచుకుందాం అని చెప్పి నేను కొన్ని అయితే నాటడానికనేసి నేను వాటర్లో అయితే స్టోర్ చేసి పెట్టాను. ఒక వారం తర్వాత వేర్లు వస్తాయన్నారు. అది ఎంత మాత్రం నిజం అనేది తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదా, రోజ్మేరీకి ఒరిజినల్ రోజ్మేరీకి డూప్లికేట్ రోజ్మేరీకి ఏమన్నా మీరు కనిపెట్టగలుగుతారా? అస్సలు కనిపెట్టలేమండి. మనం చూసేదానికి రెండు ఒకటేగా ఉంటాయి. ఇంకా ఈ ఒరిజినల్ రోజ్మేరీ చూడడానికి పిచ్చి గడ్డి మొక్కల్లా కూడా ఉంటుంది. ఇంకా మీకు కొన్ని వీడియోస్లో అయితే ఈ రోజ్మేరీ బెనిఫిట్స్ ఇంకా ఎలా ఉంటాయి, దాన్ని ఎలా వాడాలనేది చూపిస్తాను. నేను ఇంకా రోజ్మేరీ తెచ్చిన తర్వాత అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒరిజినల్. ఇవి రోజ్మేరీ తెచ్చిన తర్వాత నాకు కొన్ని అయితే డ్రై అయిపోయాయండి. అంటే మొన్న ఇంట్లో కోసి పెట్టిన తర్వాత ఎలాగా ఆకులన్నీ రాలిపోతాయో సేమ్ ఆ రోజ్మేరీ ఆకులు రాలిపోయిన తర్వాత ఇలా బ్లాక్ కలర్గా అయితే వచ్చాయండి. మనకి ఆన్లైన్లో ఈ బ్లాక్ కలర్ ఉండదు, వేరే కలర్ ఉంటుంది. మీకు ఒరిజినల్కి డూప్లికేట్కి చూపించడం కోసమని ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.